అందరికీ నమస్తే అండి. ఈ రోజైతే నాకు చాలా ఆనందంగా ఉంది. ఆనందానికి గల కారణము మీతో పంచుకుందామని ఈ వీడియోనైతే షేర్ చేస్తున్నాను. బెంగళూరులో ఉంటున్న పెదనాన్నగారి దంపతులైతే మనకు ఈ అపురూపమైన కానుకనైతే పంపించారండి. సాక్షాత్తు షిరిడి సాయినాథుడికి కప్పిన శాలువానండి, విభూది కూడా అన్నమాట. విభూది శాలువానైతే మనకి పెదనాన్నగారు పెద్దమ్మ గారు దంపతులైతే మాకు పంపించడం అయితే జరిగిందనమాట. అసలు ఇది మీకు మాటల్లో చెప్పలేని విషయం అండి. నేను వీడియోలో చేసి చూపిస్తున్నాను. నాకు చాలా సంతోషంగా ఉందన్నమాట. ఎందుకు అంటే ఇలాంటి అదృష్టం అనేది అతి కొద్ది మందిలో ఉంటుంది. నేను షిరిడి సాయిబాబా భక్తురాలను అనమాట. నాకు అలాంటిది రెండు శాలువాలు పెట్టి ఒక శాలువా కో ఒక శాలువా మీకు ఏ శాలువా కావాలి అని అడగటం అనేది చాలా బాగా అనిపించింది అనమాట. మనకి ఏ శాలువానైనా దేవుడి అనుగ్రహంగా మనం భావిస్తాం కదా, అలాంటిది రెండు శాలువాలు పెట్టి అడగటం అనేది నాకు చాలా బాగా అనిపించింది అనమాట. ఆ రోజు మా వారు చెప్తే నేను మాటల్లో చెప్పలేని సంతోషాన్ని ఈరోజు నేను వీడియోలోనైతే చెప్పడం జరుగుతుందండి. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకు అంటే నేను ఇంతలా చెప్తున్నాను అంటే అసలు అతి కొద్ది మందిలో మాత్రమే ఈ అదృష్టం కలుగుతుందన్నమాట. అందులో మేము కూడా ఉన్నందుకు, అది కూడా సుబ్బారావు గారు పెదనాన్న గారి రూపంలో మా అమ్మని సాక్షాత్తు ఆ షిరిడి సాయినాథుడే మమ్మల్ని అడిగి అడిగినట్లు అనిపించింది అనమాట. నాకు ఆ రోజు నేను మాటల్లో చెప్పలేకపోయాను. అందుకనే ఈరోజు నేను వీడియోలో చెప్పడం అయితే జరుగుతుందండి. ఈ గిఫ్ట్ అనేది మేము ఎప్పటికీ కూడా మేము అస్సలు మర్చిపోలేమన్నమాట. మా అదృష్టానికి దేవుడు పంపిన ఒక పెద్ద గిఫ్ట్ లాగా భావిస్తున్నాము. అంతే నేను చాలాసార్లు అనుకున్నానండి, మనము షిరిడి సాయినాథుడిది శాల్వా మనకి లభిస్తే బాగుంటుంది అని. అది నేను ఇప్పుడు అందుకనే ఇంతలా చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. అంటే ఊహించని ఒక గిఫ్ట్ని మనకి ఇంటికి పంపించినప్పుడు దాన్ని జన్మలో మర్చిపోలేని ఒక అదృష్టంగా భావిస్తామన్నమాట. అందుకనే నేను ఇన్నిసార్లు చెప్తున్నానండి. అసలు చాలా బాగుందన్నమాట. పింక్ కలర్ గోల్డ్ కాంబినేషన్ అండి. మనకి గోల్డ్ కలర్ జరీతోటి పింక్ కలర్ అన్నమాట. మనకి వచ్చేసి ఎంత బాగుందంటే అంత బాగుంది చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎలా ఉంది అనేది అయితే కామెంట్ చేయండి.